ఇది ఈనాడు పేపర్. ఈనాడు పేపరు ఎట్లా రాసింది అనేది కూడా చూడాలి మీరు. మీకు లైవ్లోనే చూపెడతానా, దీంట్లో దాచేది ఏమి ఉండదు. మేడిగడ్డ పునరుద్ధరణ నిర్మాణ సంస్థదే, పునరుద్ధరణ బాధ్యత నిర్మాణ సంస్థదే. ఓకే, ఎఫ్సెట్ ఇంజనీరింగ్లలో డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఉత్తీర్ణత. దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ రంగంలో తొలి తొలి మెగా ఫుడ్ పార్క్ అంటూ కూడా ఖమ్మానికి సంబంధించి పదిహేను శాతం స్థానికేతర కోటా యుద్ధం. రేవంత్ రెడ్డికి గ్యారంటీలు అమలు చేసే శక్తి లేదు. ముందస్తు వానాకాలం, రేపే ఐదో విడత మహాయుద్ధం. ఇది ఈనాడు పేపర్. ఇక రెండు ఆళ్ళేసిండు. మరి ఈనాడు రామోజీరావు అయ్యా పెద్ద మనిషి, నువ్వు జర్నలిజం అని తోకబెట్టుకొని ఎక్కడి నుండి వచ్చినావు, నీ నీ యొక్క చరిత్ర ఏంది, నువ్వు ఏం చేస్తున్నావు అనేది కూడా తెలుసు కదా, తెలుసు కదా, తెలుసు కదా. మరి ఏమైపోయింది ఈరోజు? ఎందుకు రాస్తలేవు? ఈ తెలంగాణలో కూడా దిక్కులన్నీ బిక్కటిల్లేలా రైతులందరూ కన్నీళ్లతోని వాళ్ళ కళ్ళల్లో రక్తపు చుక్కలై ఏరులై పారుతా ఉంటే కొన్ని నెలల పాటు కష్టపడి పండించిన పంట పండించి తీసుకొచ్చి కొనుగోలు కేంద్రాలలో పెడితే కొనురా రామచంద్ర అంటే కనీసం అధికారులు కూడా స్పందించే దాఖలాలు లేరు. ముఖ్యమంత్రి లేనే లేడు, మంత్రులు కా కానరాను, ఎమ్మెల్యేల ఆచుకే కరువైపోయిన ఈ తెలంగాణ గురించి ఎందుకు రాస్తలేవు నువ్వు? అదే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అబ్బబ్బబ్బబ్బా ఏమి రాసినావు, ఏమి రాసినావు, నీ రాతలు బంగారు పూత ఊసి రాసిర్రు కదా. మళ్ళా ఇవి సాట్ పెద్ద పెద్ద పత్రికలు ఇవి రాస్తున్నాయి, ఇవి రాస్తున్నాయి. ఏమైపోయింది? ఎందుకు మా తెలంగాణ మీద అక్కసు? ఈ ప్రాంతం వాడైతే ఈ ప్రాంతంలోనే పాతి పెట్టాలి, పరాయి ప్రాంతం వాడైతే పొలిమేర దాటి తన్ని తన్ని తరమాలని చెప్పిన ఒక నినాదం తెలంగాణలో బాగా గుర్తున్నది. మరి ఇంత అధ్వానంగా ఎందుకు రాస్తున్నారు ఈ పత్రికలు? ఈరోజు ఎవరిని మోసం చేయడానికి రాస్తున్నాయ్యా? మీరందరూ కూడా ఆలోచించండి దయచేసి. తెలంగాణలో వర్షాలు పడతలేవా? కన్నీళ్లతోని రైతన్న లేడా? వాస్తవం కాదా? మరి ఎందుకు రాస్తలేవు ఇవి? రైతుల బాధ పట్టదా? వీళ్ళ అవసర స్వార్థాల కోసం మాత్రమే హెడ్లైన్స్ వేస్తారా? మరి నిజాలు రాయరా? ఒక్కసారి మీరే ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, ఈరోజు ఇక్కడ జరిగింది ఏంది అంటే వీళ్ళు ప్రజలలోకి వెళ్ళి